అడిగితే అమ్మ కిచెన్ లో దాచిన జీడిపప్పు కూతురుకి తినే అర్హత లేదా అంటా సాయంత్రం అను ఇచ్చే పార్టీలో మీట్ అవుదాం అయ్యో బాయ్ స్వీట్ ఏంట్రా నేను ఒక్కడిని ఇన్షర్ట్ చేసుకుని డీసెంట్ గా వచ్చాను మిగిలిన వాళ్ళందరూ పిగిలిపోయినవి చిరిగిపోయినవి వేసుకొచ్చారే ఇంకా సేపట్ చూడు అవి కూడా ఉండవు హాయ్ హ్యాపీ బర్త్డే హాయ్ కమ్ హావ్ ఎ సీట్ శుక్రవారం తలంటుకుని గోళ్ళకు వెళ్ళే అమ్మాయిల కంటే శనివారం తల విరబోసుకుని పబ్బులకు వచ్చే అమ్మాయిలు ఎక్కువగా ఉన్నారు హాయ్ వసంత్ హే ముక్కు బీఎత్ అవుతావా ఏరా ఇది ఆర్డర్ చేయడానికి పరీక్షలకు చదివినట్టుగా చదివిస్తున్నావు బీరు తాగడం కంటే సందు చివరి వాటర్ బ్యాట్ కొని తాగడం బెటరు సరే రమ్ము అయ్యయ్యో పొద్దున్నే కళ్ళకు లిఫ్టిక్ పెట్టినట్టుగా ఎర్రగా అయిపోతాయి మరి ఇంకేం తాగుతావురా అల్లుడు మందు కొట్టాలి కానీ గొంతులో ట్రాఫిక్ జామ్ అవ్వకుండా స్మూత్ గా దిగాలి అటువంటిది ఏదైనా ఉంటే ఆర్డర్ చేయాలి రెండు బ్రదర్ సార్ స్మూత్ గా రెండు లార్జ్ బ్రాండి ఓకే సార్ చూసావా మొత్తం సీట్లమ్మా ఇలా ఉన్నారు మనం కట్టే వడ్డీ డబ్బులు అన్ని ఇక్కడ ఖర్చు అయిపోతున్నాయి బీర్ తాగుతావా బీర్ అది తాగను స్మూత్ గా గొంతులో దిగిపోయేది ఉంటే ఇప్పించు బ్రదర్ స్మూత్ గా రెండు లార్జ్ గా ఉంటేనే అది స్మూత్

ఎన్ని నీళ్లు పోయాలి నీళ్ళ పోయాలి గిద్దుడు బియ్యంలో ఎన్ని నీళ్లు పోయాలి సగ్గు బియ్యం మోహన్ చూడు వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం రా ఎవరు నువ్వు ఏజెంట్ బాయ్ ఫ్రెండ్ కాండ్రించి మొహం మీద ఊసేలోగా పారిపోయిగా పోండి హాయ్ అను హాయ్ నువ్వు సింగిలే నేను సింగిలే ఎందుకు అవ్వకూడదు మన మింగిల్ వాట్ దట్ మీన్స్ నువ్వు నా ఇంటికి దీపం వెలిగించాలి నేను నా మూడు నెలల జీతం నీ చేతికి ఇవ్వాలి ఆదివారం పావు కిలో మాంసం తీసుకొచ్చి కళాయిలో నువ్వు వేయించాలి నీకు తెలియకుండా నేను ఒక పెగ్గు కొట్టి ఒక్కొక్క ముక్క కొరుగుతూ ఉండాలి ఇదంతా ఎప్పుడు జరుగుతుంది యు వాంట్ డే ఎస్ అవర్ మ్యారేజ్ డేట్ What? ఆర్ uh, యు you, yes, you mad? Mm. Are you crazy? How can you talk like this? It's not possible. I hate marriage. Okay? Don't talk like this. <laughs> రేపు చేసినా ఇంత గట్టిగా అరిచి ఉండేది కాదేమో పెళ్లి చేసుకుంటావా అని అడిగిన పాపానికి ఎన్ని తిట్లు తిట్టింది కోపంలో నా ముందు కూడా కొట్టేసి వెళ్ళిందే ఇది రే ఈ చుట్టుపక్కల ఎక్కడ వైన్ షాప్ ఉందా మ్యామ్ లెమన్ జ్యూస్ ఫర్ యూ థ్యాంక్ యూ సార్ రిపీట్ రిపీటా ఏమండి ఇది నాకు కాదండి నా ఫ్రెండ్ అడిగాడండి సార్ అక్కడ కూర్చున్నప్పుడు మీరే ఆర్డర్ చేశారు సార్ క్యాన్సిల్ చేయగలరా సారీ సార్ ప్రియా తాగనా ప్రియా నువ్వు బాగా గుర్తొచ్చావు అందుకే ఉదయాన్నే మొదటి పనికి వెళ్ళి టాటూ వేయించుకొచ్చాను సో స్వీట్ వేస్తున్నప్పుడు బాగా నొప్పేసిందా అస్సలు నొప్పి లేదు నిన్నే తలుచుకుంటూ ఉన్నాను అందుకే నొప్పి తెలియలేదు చాలా బాగుంది మన మంచే కుక్క వీడు ఏదైనా బండి అమ్మకానికి వస్తే నాకు అమ్మాలి కాని బయట వాడికి ఈ యథవా అదే ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు కానీ ముందు వెళ్ళి అన్న తిననా నుంచి గొడవలోనే ఉన్నా స్క్రాప్ లోడ్ వస్తుందన్నారు ఇంకా వచ్చి చేరలేదే ఆ మూడు గంటలకు వస్తుందా సరే సరేనా రాని అన్నా రాని నేను ఇప్పుడే అన్నం తినడానికి వెళ్తున్నాను ఇక్కడ ఏం చేస్తున్నారు ఎవరైనా నువ్వు అడుగుతున్నాను కదా ఈడెవడో నీకు తెలుసా నాకు తెలీదాన్ని చెప్తున్నానుగా అప్పనే అయ్యా నాకు సంబంధం లేదు అంత హార్వర్ లో ఉన్నారయ్యా ఈ కుక్కని మనల్ని తీసుకెళ్ళి పూడి హలో ఏంటి ప్రియా బిజీయా ओके कॉल यू लेट बै प्रिया प्रिया स्पीकर प्रिया 对呀。 ఏంటి ప్రియా ఈ మాత్రానికి చిన్నపిల్లలు ఏడుస్తున్నావు పార్టీలో ఎవరో నాకు ముద్దు పెడితే దానికి నన్నేం చేయమంటావు ప్రియా నీకు అది చిన్న విషయం అనిపించి ఉండొచ్చు రాత్రంతా నేను నిద్రపోలే తెలుసా నేను నాకంటే నిన్నే ఎక్కువ ఇష్టపడుతున్నాను కానీ అది నీకు అర్థం కావడం లేదు సరే నీ మీద ఒట్టు ప్రియా ఇక నుంచి ఏ పార్టీకి వెళ్ళను దయచేసి ఏడవుకు హలో జెన్ని హలో వసంత్ చెప్పండి లోన్ శాంక్షన్ ఓకే రేపు మా ఇంట్లో కాక్టైల్ పార్టీ అయ్యో నేను మునపట్లాగా కాక్టైల్ పార్టీస్ కి వెళ్ళడం లేదండి మీరు తప్పకుండా రావాలి ఇంగ్లీష్ నాకు నచ్చని ఒకే మాట పార్టీ అండి ఓకే బై థాంక్స్ ప్రియా ఏంటి వసంత్ ఒక మాట చెప్పాలి చెప్తే తిరుతావు లేదు తిట్టం లే చెప్పు నామే దొట్టు ప్రామిస్ నిన్నిక్కడే గట్టిగా కౌగిలించుకొని లిప్ టు లిప్ ముద్దు పెట్టాలండి అయ్యా సెట్నీకా కలవలేదు రేపు చూసుకుందాం మొత్తం గుంటూరుకి పంపించిండ్రా ఇంకొకరు కూడా పంపాలన్నా జల్ది పంపించండ్రి సరే అన్న కరెక్ట్ టైం కి వెళ్ళి చేరాలి ఏందే పంపించేస్తానన్నా ఈ షిప్ ఎప్పుడు క్లియర్ అవుద్ది ఇంకా వారం రోజులు పడుతుందన్నా హాయపనా రాబాయ్ ఏంది నాకు డాక్యుమెంట్స్ లో నీ పేరే కనిపిస్తాలే అందుకేనయ్యా నీ దగ్గరికి వచ్చాను ఇరవై ఐదేళ్ల క్రితం ఒక రెడ్డి గారు మర్డర్ కేసులో ఇరుక్కుని ప్రాపర్టీ అంతా వదిలేసి ఊరు వదిలి పారిపోయారు ఇప్పుడు ఆ ప్రాపర్టీనంతా నేను అనుభవిస్తున్నాను సడన్ వాళ్ళ కొడుకు వచ్చి మా ఆస్తి మాకు ఇచ్చేమని గొడవ చేస్తున్నాడు ఏం చేసేది నాకు తండ్రి ఆస్తిలో కొడుకు హక్కు ఉంటదిగా గాడితో మంచిగా మాట్లాడి ఎంత కొంత ఇచ్చి పంపు అరే యాభై కోట్లు ఇస్తాన్నా కూడా వాడు విన్నంటున్నాడే ఎందుకింటాడేంది రెండు వందల యాభై కోట్ల ఆస్తికి యాభై కోట్లు ఇస్తానంటుండో దాన్ని తీసుకుని చైతాగు దాన్ని తీసుకుని సంకనట్టుకుని ఊపుకుంటూ వెళ్ళిపోతాడు అనుకున్నావేందే నువ్వు అదంతా అయ్యే పని కాదప్పనా వాడు మన దారికి రాడు ఆ యాభై నీకే ఇచ్చేస్తాను నువ్వు వాడిని లేపేసాయి లేకపోతే ఎవడెవడ వస్తాడు డబ్బు ఇవ్వమంటాడు కేసు పెడతానంటాడు ఇదంతా అయ్యే పని కాదా పన గంత పెద్ద షిప్ని గుణపంతో లేపాలనుకుంటున్నావే పోని యాభైకి బదులు వంద నీకేస్తా రేపే వాడిని లేపే వీలైతే ఈ రోజే సరే సరే మొత్తం చెల్లు మా పోరాగండ్లు చూసుకుంటారు అలాగే ఇస్తానులే రే భీమా ఏంటన్నా గిట్లరా నేను తర్వాత మాట్లాడతాను పెట్టే గాడెవడో యాడంటాడో ఇక చెప్పేళ్ళు అంత ఈడు చూసుకుంటుడు అది కాదపనా ఇది చాలా రిస్క్ తో కూడుకున్న పని నువ్వు దగ్గరుండి చేస్తేనే బాగుంటుంది ఏందో అయ్యో దూరంగా ఉండాడు కదా అని నా తమ్ముణ్ణి తక్కువ అంచునాయక నేను ఈడు ఒక్కటే పేరుకే ఇద్దరం కానీ ప్రాణం ఒక్కటే మాకు ఎక్కువగా పంపిస్తానంటున్నాగా అన్ని కరెక్ట్ గా తిరుగుతాయి నువ్వు ధైర్యం నువ్వు చెప్తే ఓకే అపనా హలో ఇంకా పెట్టి చెల్లు త్వరగా ముగించే అయిన ఏదో పరీక్ష ఉన్నట్టుండ్రా లేకపోతే దమ్ము కొట్టడా ఇప్పుడే రంగా ఎట్లరా వస్తున్నా అన్న పోయిన పని ఏమైందిరా గారు తర్వాత చూద్దామన్నారన్నా యా ఆయన కూతురు ఎవరితోనో తిరుగుతుందన్నా వాళ్ళిద్దరిని ఆయనే స్వయంగా చూశారు అప్పటి నుంచి చాలా టెన్షన్గా ఉన్నారన్నా గ మైసూర్ మైన్స్ నుంచి ఎన్ని లోడ్లు వెళ్ళాయని లెక్క ఇంకా రాలేదు బాబు అది మీ నాన్నగారు మెయింటైన్ చేసిన మైన్స్ కనుక నాన్నగారి దగ్గర నుంచి అధికారులు ఎంత తీసుకునేవారో అంతకంటే ఇప్పుడు ఎక్కువగా ఆశిస్తున్నారు బాబు ఎవరు వాడు ఎవరు మీ అమ్మాయితో తిరుగుతున్నాడే ఆ పోరగాడు ఎవడని అడుగుతున్నాడు బ్రాహ్మణ మాత్రం కాదు లేపెద్దమా రే గని లేపండి అదంతా ఏవద్దు బాబు కాస్త బెదిరిస్తే చాలు మీరేం పరిశాన్ కాకండి గంత నేను చూసుకుంటా వెళ్ళండి రేపు అన్న ముందు శర్మ గారి మ్యాటర్ చూడు సరేనా మిగతా ఉన్న తర్వాత మరి నాగు మ్యాటర్ రే ఆయన మన కుటుంబానికి బాగా కావాల్సిన ఎందుకో తెలుసా మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి పాస్తుల వివరాలు మొత్తం ఆయన దగ్గరే ఉన్నాయి ఏందే అందువల్ల ఆయన చెప్పినట్టు ఆ పోరాగాడిని బెదిరించి వదిలేయండి గాడికి ఏమైనా అయిందనుకో శర్మ గారు టెన్షన్ అయిపోతారా సమజైంది